సో సెకండ్ వీడియోలో చెప్తాను కదా మా చిన్న అబ్బాయి కోసం. సో చిన్న అబ్బాయి అయితే త్రీ ఇయర్స్, ఆ పెద్ద అబ్బాయికి త్రీ ఇయర్స్ అయిపోయాయి కదా వాడు పుట్టాడండి. వానికి వీనికి త్రీ ఇయర్స్ గ్యాప్ ఉంటుంది. సో ఫస్ట్ వానికి నార్మల్గా పాలు తాగిస్తూ ఉంటే సగం పడ్డది కదా, అందుకనేసి ఇట్లా వానికి లాక్ అనేది ఓపెన్ అయిపోయి అలా జరిగిందేమో అనేసి అనుకున్నాము. కాకపోతే కాదండి, ఇది మా ప్రాబ్లమే, జెనెటిక్ ప్రాబ్లం అనేసి వాడు పుట్టాక వాడు సఫర్ అయ్యాక అర్థమైంది అన్నమాట. సో చిన్నోడు పుట్టాడు, చాలా బాగా పుట్టాడు. ఫస్ట్ వాడు పాలకు మూడు పడితే రెండున్నర పుట్టాడు అనమాట. కాకపోతే చాలా క్యూట్ పుట్టాడు అండి, చాలా అంటే చాలా క్యూట్ పుట్టిండు. హ్యాపీ పుట్టాడు కదా అబ్బాయి, నాకు అమ్మాయి పుట్టాలని ఉండేది, కాకపోతే అబ్బాయి పుట్టాడు. ఓకే ఎవరైతే ఏంటి అన్నట్టు హ్యాపీగా ఉన్నాను. పుట్టాడు, అంతా బాగానే ఉంది. వీనికి కూడా నాకు ఫీడింగ్ లేదు, ఫీడింగ్ పాలు రాలేదు నాకు, అలా ఇబ్బంది అయిపోయింది. సరేలే అనేసి అనుకున్నాము. ఫైవ్ డేస్ సిక్స్ డేస్ దాకా అండి రావు పాలు రావు. హ్యాపీ ఒకరికైతే అయిపోయిందిగా, వీనికైతే పాలు రావు కదా అన్నట్టు హోప్లో కొద్ది ఉన్నాము. కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా సిక్స్త్ డే నాడు వీనికి కూడా ముక్కులకెళ్ళి పాలు వచ్చేసాయి. మేము స్టన్ అండి, మామూలు భయం కాదు, మామూలు పిచ్చి కాదు. మా ఆయన కూడా ఉన్నాడు ఆ టైంకి. ఇంకప్పటికి ఇంకా మళ్ళీ తన వర్క్ అయితే వెళ్ళిపోలేదు, ఉన్నాడు. సడన్గా వచ్చేసిన, ఏంది బాబు ఇలా వచ్చేసింది, సరేలే ఓవర్ఫ్లో అయింది ఏమో అనేసి అనుకున్నాము. కాకపోతే వీనికి స్టార్ట్ అయిపోయిందండి, వెంబడి వెంబడే వచ్చేసుకుంటుంటే ఆమెకు అర్థమైపోయింది. ఎందుకంటే ఫస్ట్ మేము ట్రీట్ చేసుకున్నాము. సో ఇక వాని వీనికి కూడా అలానే వచ్చేసేయాలి అని ఫిక్స్ అయిపోయాము. కాకపోతే పెద్దోడు చాలా గ్రేట్ అండి. ముక్కులకెళ్ళి పాలు వచ్చేస్తే వాడు తలకాయలో ఉప్పుకొని వాడు ముక్కు క్లియర్ చేసుకునే అన్నట్టు ఏమన్నా ఉంటే తుమ్మి. బట్ చిన్నోడు అలా కాదండి, పుట్టిండు ఇలాంటి సిచ్యువేషన్స్ ఇలా జరుగుతున్నాయి వానికి సేమ్ ఇలానే వీడిని ఎలా ట్రీట్ చేసుకున్నామో వీడిని అలానే ట్రీట్ చేసుకుంటూ ఇలానే వచ్చాము. ట్వంటీ ఫస్ట్ అయిపోయింది, అంతా అయిపోయింది. వసన్ వన్ సర్టన్ డే ఏమైంది అని అంటే పాలు తాగిస్తున్నాము. పాలు తాగించాక బాగా సేపే మేము చేతులు, నా ఇద్దరు కొడుకులను చేతులు ఇలానే పెంచేసుకున్నానండి. ఎందుకంటే వాళ్ళకి ఆ సిచ్యువేషన్ అలా అన్నట్టు ఎక్కువ హ్యాండ్ మీదనే ఉండదు, పడుకోబెట్టకపోయేది. సో సడన్ డే ఒకరోజు ఏమైందంటే పాలు తాగిచ్చాము. పాలు తాగిచ్చి నైట్ టూ అవుతుంది కావచ్చు అండి, టూ అవుతుంది. పాలు తాగిచ్చినాక పడుకోబెట్టినాక సడన్గా వామిటింగ్ చేసేసిండు. వామిటింగ్ చేసేసి ముక్కులకు వచ్చేసిండే. ముక్కులకు వచ్చేసిన వానికి వీనికి వాంది ఏంటంటే ముక్కులకి వెళ్ళి పాలు వచ్చేస్తే మొత్తం ఓవర్ఫ్లో అయిపోయాయి అన్నట్టు. వామిటింగ్ నోట్లకి ముక్కులకి అయితే మొత్తం బయటకు వచ్చేది, కొంచెం ఇబ్బంది అనిపించకపోయేది. వాడు ఇట్లా ఇట్లా అంటే వాడు క్లియర్ అయిపోయేది. కానీ చిన్న అబ్బాయికి ఏంటంటే వాడు వామిటింగ్ చేసుకుంటే ముక్కుల్లో స్ట్రక్ అయిపోయేది, వానికి బయటికి రాకపోయేది. సో ఆ రోజు ఏం జరిగిందంటే ముక్కులకెళ్ళి సడన్గా వచ్చేసరికి ముక్కులకెళ్ళి వచ్చేసాయి, ముక్కులకి వచ్చేసరికి గుడ్లు మొత్తం ఇలా తెల్లగిల్లు అంటారు కదండి, అలా చేసేసిండు. మా ఫీజులు ఎగిరిపోయాయి. నేను అమ్మ వాళ్ళ ఇంటికానే ఉన్నాను, నేను డాడీ మమ్మీ అన్నయ్య అందరం ఉన్నాము. సడన్గా టూ ఓ క్లాక్కి కథ ముక్కులు ఇట్లా వేసేసిండు. నేను గబా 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 గుద్దుతూనే ఉన్నా, అయినా కానీ వాడు ఊహు పలుకుతలేడు ఉలుకుతలేడు. అయిపోయింది అనుకున్నాం ఆల్మోస్ట్. మా అన్నయ్య డాడీ మా టకటక మా అన్న ఇంకో రూమ్లో ఉండి టకటక వెళ్ళి లేపిండు. యాక్చువల్గా ఆ టైంకి మా దగ్గర ఏం లేకుండే, బైక్స్ మీద పోలేము, ఎందుకంటే బాబు చిన్న బాబు, ఆ ముక్కులకి శ్వాస పోదు, బైక్ల మీద పోతుందని. మా అన్నయ్య వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆటోలో తీసుకొచ్చి ఆటో తీసుకొచ్చి మా దురదృష్టం ఏంటంటే, ఆ దురదృష్టం కాదు అదృష్టం అనుకోవాలి, ఆ టైంకి ఆటోలో పెట్రోల్ కూడా లేదండి. అది ఎక్కడ ఆగిపోతుందో ఏందో అని టక్క టక్క ఆ నైట్ మీద ఏమైనా మెట్లు ఉన్నామో వాడు అప్పటికే ఇట్లా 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 కుడుతుంటే లేదు, స్పృహ లేదు మనకి. ఆల్మోస్ట్ గుడ్లు పైకి వేసేసిండు. అయిపోయిందిరా అని అనేసుకున్నాం అందరం, అయిపోయిందిరా అనుకున్నా. నేను ఒక పక్క ఫుల్గా ఏడుస్తున్నా, అటు మా డాడీ మా మమ్మీ ఫుల్ టెన్షన్ పట్టేస్తున్నారు. మరి గబగబా ఆటో తీసుకొని వచ్చిండు, అందులో పెట్రోల్ లేదు. ఆడికి టకటక అది ఉన్న కాడికి పోయింది కావాలని టక్క టక్క పోయినాము. పోంగ పోగానే నేను ఇట్లా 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 కొడుతూనే ఉన్నా ఉన్న దేవుళ్ళకు, దయ్యాలకు, భూతాలకు ప్రతి ఒక్కదానికి మొక్కుకునే ఏంటంటే నా కొడుకు బాగుండాలి, నా కొడుకు బాగుండాలి అని ప్రతి ఒక్క దేవుని మొక్కుకునే పోయినాను. అక్కడ నుంచి వెళ్ళి ఎంత అండి, విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్ మేము హాస్పిటల్కి వెళ్ళిపోయాం. టూ అవుతుంది, డాక్టర్స్ ఉండరు, ఎవరూ లేరు అక్కడ. మా అదృష్టం ఏంటంటే సిస్టర్ సిస్టర్ మాత్రం మంచిగా ఉందండి. ఆమె పోవుడుతోటే ఇక వాళ్ళకి తెలుసు కదా సమ్ ప్రాబ్లం ఇది ఇదండి, ముక్కులో స్ట్రక్ అయిపోయింది అబ్బాయి గుడ్లు అంటే కొంచెం దూరం పోయాక మా వాడు కొద్దిగా అని స్టార్ట్ చేసిండు. ఓకే స్టార్ట్ చేసిండు అంటే కొద్దిగా క్లియర్ అయినట్టున్నది. బట్ ఇవేంటంటే ఇందులోకి వెళ్ళి లంగ్స్లోకి పోయింది అంటే మాత్రము ఊపిరి అయిపోతుంది. సో అందుకనేసి అయితే గబగబా అయితే హాస్పిటల్ వెళ్ళిపోయాము. వెళ్ళిపోయాక ఆమె ఇట్లా నోస్ అది పెట్టేసి బిగ్గుతూ ఉంటారు కదా, అది పెట్టేసి సిగ్గేసింది, క్లియర్ అయిపోయింది. ఆడికి క్లియర్ అయిపోయింది. ఓకే బాబు అయితే కొంచెం బాగున్నాడు. కాకపోతే ఇక వచ్చి డాక్టర్కి, మా అదృష్టం ఏంటంటే డాక్టర్ కూడా పైనే ఉంటాడు. సో డాక్టర్ ఫోన్ చేస్తే కిందకి వచ్చేసి చూసేది, అబ్జర్వేషన్లో ఉంచాలి చూడాలి అన్నాడండి. నా ఫీజులు ఎగిరిపోయాయి. మా ఆయన నా దగ్గర లేదు, అప్పటికి మా ఆయన వెళ్ళిపోయాడు. ట్వంటీ ఫస్ట్ డే అయిపోయింది, దాన్ని వెళ్ళిపోయాడు. నేను అమ్మ వాళ్ళ ఇంటికానే ఉన్నాను. ఇక నా ఫీజులు అయితే మామూలు కాదు, మామూలు ఎగిరిపోయినాయి. ఏమన్నా అవుతుందా, ఏమన్నా కాగలా ఏంది అనేసి వాడిని ఓకే ఐసీలో ఉంచేశారండి. టూ డేస్ అబ్జర్వేషన్లో ఉంచాలన్నారు, ఐసీలో ఉంచాలన్నారు. సో వాడిని తీసుకుపోయి అయితే ఐసీలో పెట్టేశారు. డే ఎన్ని డేస్ అండి, త్రీ డేస్ ఉన్నాం కావచ్చు. మా మమ్మీ నేను మా డాడీ ముగ్గురమే త్రీ డేస్ ఉన్నాం కావచ్చు. మా నాకు వాడిని చూస్తుంటే పిచ్చి లేసేదండి. ఎలా అంటే వాడు ఐసీలలో ఉండి వానికి అవన్నీ గుచ్చుకుంటా అవి వాడు ఏడుస్తుంటే నా ఫీజులు పంచపణాలు. వాడు ఒకడు పెద్దోడు ఇంటికాడ, మా ఆయన ఇంకో కాడ, నేను చిన్నోడు హాస్పిటల్. అది ఎలా ఉంటుందండి, చిన్న పెద్ద అబ్బాయి చిన్నోడే త్రీ ఇయర్స్ అంతే, వీడు చిన్నోడే అప్పటికి ట్వంటీ వన్ డేస్ అంతే, మా ఆయన ఇంకో కాడ. ఏం చేయాలో అర్థం కావట్లే. త్రీ డేస్ ఉన్నామండి హాస్పిటల్లో. ఆ నరకం ఇంకొక నరకము, ఇంకొకసారి ఇలాంటి సిచ్యువేషన్ ఇంకొకరు రావద్దురా అనిపించింది. ఫస్ట్ వచ్చినోడికి వచ్చింది వాడు ఇలా అలా అనుకొని సేవ్ చేసుకున్నాడు, కానీ వీనితో అలా అవ్వట్లేదండి. చాలా సెన్సిటివ్ వీడు. ముక్కులో ప్రతిసారి అత్తే పాలతే వచ్చేది కాదు, స్ట్రక్ అయిపోయింది. త్రీ డేస్ ఉన్నామండి. మా నాన్న అయితే పాపం తన వర్క్ అంతా విడిచిపెట్టుకొని నా దగ్గరనే వండుకుంటా తను తను తిరిగేది అన్నట్టు. ఆయన అక్కడ ఉండేది, నేను అమ్మ వాళ్ళ ఇంటికాడ తిరుక్కుంటుంటా అంటే అది అది నరకం అండి. అలా అంటే నరకము ఇంకొకరు రావద్దు అనిపిస్తుందండి. అంత దారుణంగా నరకం చూసిన నేనైతే. అప్పటికి నాకు కుట్లారలే, ఫస్ట్ టైం కుట్లారలే, సెకండ్ టైం అప్పుడు కూడా కుట్లారలే. నాకు చీమ వచ్చేది, వాటర్ వచ్చేది. నా బాడీ హెవీ ఉంటుంది కాబట్టి నాకు కుట్లు సరిగ్గా అరక నీరు వచ్చింది అన్నట్టు కుట్లకు. ఇంకా సెకండ్ టైం అబ్బాయి పెద్దగా ఉన్నాడు అనేసి ఎక్కువ చీల్చి ఎక్కువ కుట్లేశారు నాకు. అబ్బాయి ఎగ్గుతరా బయటికి రావట్లేదు అనేసి ఎక్కువ కుట్లేసేసరికి ఏంది నాకైతే అది కాక అది కుట్లు మానక చీము అది ఎట్లా అంటే వచ్చేదండి. అది నేను కొంచెం తడిపేసరికి ఏంది అది గల్లి అంత లోపట కొంచెం స్మెల్ వచ్చి పెట్టింది అన్నమాట. సరిగ్గా క్లీనింగ్ లేక, ఎందుకంటే చిన్నోడు హాస్పిటల్ ఉన్నాడు, నేను నాకు చూసుకుంటూ ఉండాలి. ఇటు అది టెన్షన్ ఇటు టెన్షన్, మెట్లు ఎక్కడాలు దిగడాలకు ఏదో టెన్షన్ అయిపోయి చాలా ఇబ్బంది అయిపోయిందండి. నరకం చూసాను. త్రీ డేస్ తర్వాత డిశ్చార్జ్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోయాము. కాకపోతే అదృష్టం ఏంటి అని అంటే మా పెద్దోనికి రోజులో ఇరవై సార్లు ముప్పై సార్లు ఈజీగా వచ్చేది. కాకపోతే మా చిన్నోనికి అంత రాలేదండి. ఒక్క ఒక్కసారి మాత్రం హోప్స్ వదిలేసుకున్నాము. అదే త్రీ డేస్ ఉన్నా అని చెప్పా కదా, హోప్స్ వదిలేసుకున్నాము. వాడు కళ్ళు పైకి వేసాడు. ఇక మీ చిన్నోడు అయితే ఎప్పుడో ఒక్కసారి అన్నట్టు టూ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి అలా ఉండదన్నమాట. చాలా సఫర్ అయ్యాము. అయితే వన్ టైం ఇక మా మా అన్న వాళ్ళ కొడుకు హెల్త్ బాగాలేనప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళాము కరీంనగర్లో. పేరు మర్చిపోయాను. ఆయన చెయ్యి దయవల్లనో ఆయన దయవల్లనో కానీ నా చిన్న కొడుకైతే పోయినాము చూపెట్టాము, ఇది ఇది ప్రాబ్లం అంటే ఇది కంపల్సరీ వస్తాయి సిక్స్ మంత్స్. ఆ స్టేజ్ పెద్దోనికి ఎలా చెప్పాలో చెప్పాము, లైట్ తీసేసుకున్నాం, ఇది మ్యాటర్ ఇదే ఉంటుంది, సిక్స్ మంత్స్ వస్తుంది. బట్ అబ్బాయిని ఇలా పడుకోబెట్టద్దు, ఇలా పడుకోబెట్టాలి, కంపల్సరీ వెనక మెత్త ఉండాలి అని చెప్పాడు. మేము అదే పద్ధతి ఇదే ప్రాసెస్ ఇదే నడిపేది. కాకపోతే వీడు చిన్నగా ఉండేసరికి వాకర్ తీసుకొచ్చినా కానీ వాకర్లు ఉండకపోయేది, సరిగ్గా ఉండకపోయేది అన్నమాట. వాకర్లు ఉండకపోయేది. ఉగ్గు పెడదామన్నా వీడు తీసుకోలేదు, ఎందుకంటే సడన్గా తుమ్ వీడు వామిటింగ్ అయితే ఇలా స్టక్ అప్ అవుతుంది, పాలన కొద్దిగా వచ్చేస్తాయి కానీ ఉగ్గు అయితే స్టక్ అప్ అయిపోద్దని వీడు సిక్స్ మంత్స్ తర్వాతనే స్టార్ట్ చేశానండి ఉగ్గు కూడా. వీడు సుతాయించుకోడు, వీడు వీని హెల్త్ సరిగ్గా కాపాడుకోడు అన్న భయానికి వీని ఉగ్గు కూడా నేను స్టార్ట్ చేయాలన్నమాట. కంపల్సరీ అన్నట్టు సిక్స్ మంత్స్ అంటే సిక్స్ మంత్స్ తర్వాతనే తక్కువైనాయండి. కాకపోతే వీనికి ఒక టైం బాగా సిచ్యువేషన్ అనేది చాలా సివియర్ అయిపోయింది. ఎప్పుడొకప్పుడు ఎప్పుడొకప్పుడు అచ్చుకుంటున్నాయి కానీ కొంచెం బెటర్, పెద్దోని కన్నా చిన్నోని బెటర్. కానీ చిన్నోడు అనేది తట్టుకోలేకపోయిండు, వీడు వీనికి చేసుకోలేకపోయిండు. పెద్దోడు వంది వంది చూసుకుని ఇట్లా ఇట్లా వేసుకొని వానికి క్యూర్ అయిపోయింది అన్నట్టు. సో చిన్నోడు మాత్రం అట్లా చేసుకోలేదు, చాలా ఇబ్బంది పడేది అన్నట్టు. కాకపోతే త్రీ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి అయితే అబ్బా తక్కువైందిలే అనుకునే సరికి ఇంకొక టైంకి ఇంకొకటి వచ్చారనమాట. సో అలా జరిగిందండి. మా ఇద్దరి పిల్లలకి ఇద్దరికి వచ్చింది. నాకు యాక్చువల్గా నాకు అమ్మాయి అంటే చాలా ఇష్టము. ముగ్గురికి ఉంచుకుందామని ముగ్గురికి ఇంకో అమ్మాయి ఒకవేళ ఇంకోళ్ళకి ఉంచుకున్నా సేమ్ పరిస్థితి ఇలానే వస్తుందని మాకు అద్దే వద్దు, మేము పడ్డ కష్టం చాలు, మేము పడే కష్టం కన్నా వాళ్ళ అయ్యే సఫర్ ఎక్కువ, అందుకనేసి వద్దే వద్దు చాలు నాకు ఇద్దరు చాలు అనేసి మా ఆయన మేము డిసైడ్ అయిపోయి నేను సిజరింగ్ కూడా ఏం చేసుకున్నాను. కానీ ఇలా వస్తే భయపడకండి, ఇది జెన్యునిటీ ప్రాబ్లము. అండ్ కొన్ని కొన్ని సమ్ ప్రాబ్లం వల్ల ఇలా మా అబ్బాయికి పెద్ద అబ్బాయికి వచ్చాక కూడా చాలా మందికి వచ్చాయటండి. చాలా మంది అన్నారు అలా ముక్కులకెళ్ళి చా ఇది ఇది కొత్తదే, మా ఫ్యామిలీలో నేను ఎక్కడ చూడలేండి, మా సైడ్ చాలా మంది ఉన్నారు, అంత పిల్లసంతనే నేను చాలా మంది ఎత్తుకొని పెంచాను మా తమ్ముళ్ళందరినీ, బట్ ఒక్కరికి కూడా రాలేదు. ఇది నా పిల్లలకి మాత్రమే వచ్చింది. అది ఒక్కరికి వచ్చింది కాదు, ఇద్దరికి వచ్చింది. సో ఈ జెనెటిక్ ప్రాబ్లం అనేసి మేము డిసైడ్ అయిపోయి సరేలే ఇక అయ్యింది అయిపోయింది, పిల్లలైతే బాగున్నారు, హ్యాపీ. వాడు సిక్స్ మంత్స్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడు, వీడు సిక్స్ మంత్స్ చేశాడు. కానీ వాడి సివియర్ ఎక్కువ ఉన్నా వాడు తట్టుకోగలడు, వీనికి సివియర్ తక్కువ వీడు తట్టుకోలేకపోయాడు. అది సిచ్యువేషన్ అన్నమాట. సో ఎవరికి ఏదైనా జరిగితే మాత్రం భయపడకండి, భయపడకుండా ఫేస్ చేయాలి. అప్పుడే కదా మన పిల్లలు బాగుంటారు, మనం బాగుంటాము. ఇది నేను చెప్పుకోవాలనిపించింది. అండ్ లాంగ్ వీడియో కూడా ఒకప్పుడు చేశాను, బట్ అది రీచ్ లేదు. సో ఇవి ఇవి ఈ విధంగా ఎవరికైనా ప్రాబ్లం ఉంటే భయపడకండి అని చెప్పడం కోసమే షార్ట్ రూపంలో వన్ వన్ షార్ట్ రూపంలో, ఎందుకంటే వన్ మినిటే కదండి షార్ట్ అంటే, సో అలానే చెప్పేద్దాం అనేసి డిసైడ్ అయిపోయి మా ఇద్దరు పిల్లలకి ఇలానే జరిగిందని చెప్పడం కోసమే ఈ వీడియో తీస్తున్నాను అన్నమాట. సో ఇద్దరు బాగున్నారు, ఇద్దరు సఫర్ అయ్యారు, ఇద్దరు ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యారు, ఇద్దరు మృత్యుంజయులండి నా కొడుకులు అయితే. ఇది ఒక్క నేను చెప్పుకోగలుగుతాను, ఎందుకంటే ఇద్దరు ఆల్మోస్ట్ అక్కడ దాకా వెళ్ళి వచ్చారన్నమాట. సో అందుకే అన్నమాట నా పిల్లలకి ఇన్ ఫ్యూచర్ అంతా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్క పిల్లలు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్.